అన్నమ్మఘాటి సంత చెరువు, కుళాయి చెరువు, డైరీ ఫామ్ సెంటర్లో ప్రారంభమైన అన్నా క్యాంటీన్ను సామాన్యులతో కలిసి టిఫిన్ చేసిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి. కాకినాడ సిటీలో అన్నా క్యాంటీన్ల ఏర్పాటుతో పేదల ఆకలికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఫుల్ స్టాప్ పెట్టిందని సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. శుక్రవారం కాకినాడ సిటీ నియోజకవర్గం అన్నమ్మఘాటి సంత చెరువు, డైరీ ఫామ్ సెంటర్, కుళాయి చెరువు వద్ద ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను కూటమి నేతలతో కలిసి ఆయన ప్రారంభించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య రిబ్బన్ కట్ చేసి అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. అన్నా క్యాంటీన్లో ప్రజలకు స్వయంగా ఉదయం అల్పాహారం వడ్డించిన ఎమ్మెల్యే వనమాడి కొండబాబు వైసీపీ అధికారంలోకి వచ్చాక అన్నా క్యాంటీన్లను రాత్రికి రాత్రి ఆపేసిందని, అలా ఆగిపోయిన అన్నా క్యాంటీన్లను కూటమి ప్రభుత్వం ప్రారంభించడం జరిగిందన్నారు.
మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం పెడతామని చెప్పి ఈరోజు అనౌన్స్మెంట్ చేయడంతో ఉదయాన్నే చూశారు మీరు. ఈరోజు కార్మికులు, ఆటో కార్మికులు, శానిటేషన్ వర్కర్స్ కూడా పొద్దున్నే పనిలోకి వచ్చేస్తారు. వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే కష్టం. ఎక్కడ అన్నా క్యాంటీన్ ఉంటే అక్కడ భోజనం చేసేవాడు బాబు, ఎక్కడ అన్నా క్యాంటీన్ అక్కడ టిఫిన్ చేసేవాడు బాబు. ఇలాంటిది మూసేస్తారు ఈ రోజున దుర్మార్గ ప్రభుత్వాన్ని వాడు చెప్తున్నాడు, పేదవాడు చెప్పే మాట. ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే ఆటో కార్మికుడు చెప్పిన మాట చెప్తున్నాను నేను. ఆటో కార్మికుడు ఉదయాన్నే బయలుదేరుతారండి ఆటోలు వేసుకోవడానికి, బేరాలు వేసుకోవడానికి. అలాంటి ఆటో కార్మికుడు బేరాలు వేసుకుంటూ ఊరంతా తిరుగుతాడు. తిరిగి మళ్ళీ మధ్యాహ్నం భోజనం రావాలంటే మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే డీజిల్ ఖర్చు చాలా ఖర్చు అవుతుంది. అలాంటిది ఇంటికి వెళ్లకుండా ఏ సెంటర్లో అన్నా క్యాంటీన్ ఉంటే ఆ సెంటర్లో భోజనం చేసి వెళ్ళిపోయేవాడండి. డీజిల్ ఖర్చు తగ్గేది, నాకు ఇంటికి వెళ్ళకుండా మళ్ళీ బేరాలు వేసుకున్నాడని ఆయన చెప్పిన మాట. అదేవిధంగా ఇక్కడ పోర్టు కార్మికులు ఉంటారు. డైరీ ఫారం సెంటర్లో పోర్టు కార్మికుల కోసం అక్కడ అన్నా క్యాంటీన్ పెట్టాం. ఆ పోర్టు కార్మికులు చెప్పిన మాట ఒక అమ్మ చెప్పింది మీటింగ్ లో, కొండబాబు గారు అన్నా క్యాంటీన్ పెట్టిన తర్వాత నేను సుఖంగా పడుకుంటాను బాబు, నిద్రపోతాను బాబు. ఆయన పనిలోకి వెళ్ళాలంటే ఉదయాన్నే నాలుగు గంటలు వేసి క్యారేజ్ పెట్టవలసి వచ్చేది, ఉదయాన్నే లెగవలసి వచ్చేది. ఈ రోజు నేను సుఖంగా పడుకున్నాను, ఆయన లేచి ఆయన పనిలోకి వెళ్ళిపోతున్నాడు, అన్నా క్యాంటీన్ భోజనం చేసేస్తున్నాడు, సుఖంగా పడుకున్నాను బాబు అని ఒక అమ్మ చెప్పిన మాట. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా, విద్యార్థులు ఈ ప్రాంతంలో ఎక్కడో దూరం నుంచి వస్తారు, మధ్యలో భోజనం చేయాలంటే ఇలాగొచ్చి భోజనం చేసేవారు అండి. ఎక్కడో మా పెద్ద మార్కెట్లో అన్నా క్యాంటీన్ పెట్టాం. మార్కెట్లో చాలా మంది వ్యాపారస్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు. అలాంటి వ్యాపారస్తులు కూడా అన్నా క్యాంటీన్ పెట్టడం వల్ల ఐదు రూపాయలు భోజనం చేసి వెళ్తున్నామని వ్యాపారస్తులు ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కార్మికులు చెప్పిన మాట. ఆ విధంగా సుఖంగా సంతోషంగా ఆనందంగా భోజనం చేసేవారండి. ఒక పెన్షన్ దారుడు చెప్పాడు, ఒక అమ్మ చెప్పింది ఎప్పుడు నేను ఎదురుకుంటా, ఒక ముసలమ్మ, నాకెవరూ లేరు కొండబాబు, ఆ రోజున రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు గారు. ఆ రెండు వేల పెన్షన్ లో ఉదయం ఐదు గంట ఐదు ఐదు రూపాయలకి టిఫిన్ చేసేదాన్ని, మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలు పెట్టేవాడిని చేసేదాన్ని, రాత్రి భోజనం ఐదు రూపాయలు, రోజుకు పదిహేను రూపాయలు అయ్యేది, నెలకి నాలుగు వందల యాభై రూపాయలు అయ్యేది. ఆ పెన్షన్లో డబ్బులు నాలుగు వందల రూపాయలు పెట్టి నాలుగు వందల యాభై రూపాయలు పెట్టి భోజనం టిఫిన్ తింటూ మిగతా డబ్బులతో సుఖంగా బతికేదాన్ని.
అలాంటిది అన్నా క్యాంటీన్ తీసిన తర్వాత నన్ను ఎవరు పట్టించుకున్న లేరు, ఇబ్బందులు పడ్డాను, ఈరోజు చాలా సంతోషంగా ఆనందంగా ఉందని చెప్పి అమ్మ చెప్పిన మాట. పెన్షన్ మీద బతికేసేవారండి అన్నా క్యాంటీన్లో ఫోన్ చేసి. అలాంటిది దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసేయడం జరిగింది. అండి ఆ రోజు మేము చెప్పామండి, ఏం చెప్పామండి? జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్ల వల్ల చాలా మంది పేదవాడు భోజనం చేస్తున్నారు, మూడు పూటలు తింటున్నారు, అన్నా క్యాంటీన్ మూసేయవద్దు, మీ పేరు పెట్టుకోండి జగన్ అన్న క్యాంటీన్ అని, లేదు మీ నాన్నగారి పేరు పెట్టుకోండి వైఎస్ఆర్ క్యాంటీన్ అని చెప్పి మీ పేరు పెట్టుకుని పెట్టుకోండి తప్ప మూసేయవద్దు అని చెప్పినట్టే వినలేదండి. పేదవాడు గోడు ఆయనకి వినిపించలేదు. పేదవాడు గోడే కదా, రాష్ట్రంలో ఎవరి గోడు కూడా ఆయనకి వినిపించలేదు. ప్రజల కోసం పనిచేయలేదండి, ఆయన కోసం ఆయన పనిచేసుకున్నాడు. ఏమండి, నిన్ననే మనం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం ఈ రోజున. ఈ రోజు ఈ రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టుగా భావిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.